ఓ సోదర సోదరీ మణులారా, మీ అందరి కోసమే భగవద్గీత. ఓ సోదర సోదరీ మణులారా, నొసటి గీత మార్చేదే భగవద్గీత, నొసటి గీత మార్చేదే భగవద్గీత.
సహజం కర్మ కౌంతేయ సదోషమపి నత్యజేత్ సర్వారంభాహి దోషేణ ధూమేనాగ్నిరివావృత. ఇక్కడ ఇంకొక రహస్యాన్ని, అంటే ఎందుకు మనము మన స్వధర్మాన్ని విడిచిపెట్టకూడదు అంటే ఇది అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనకు 4 రకాల వర్ణాలు ఉన్నాయి, 4 రకాల ఆశ్రమాలు ఉన్నాయి. ఆశ్రమాలు అంటే ఏమిటంటే బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమము, వానప్రస్థాశ్రమము, సన్యాసాశ్రమము. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు. ఈ విధంగా 4 వర్ణాలు ఉన్నాయి, 4 ఆశ్రమాలు ఉన్నాయి. ఏ వర్ణంలో ఉన్నవారు, ఏ ఆశ్రమంలో ఉన్నవాళ్ళు వాళ్ళు అది వారి ధర్మాన్నే స్వీకరించాలి. గృహస్థాశ్రమంలో ఉన్నవాడు తన ఇల్లును చక్కగా కాపాడుకోవాలి, భార్యాపుత్రులను చూడాలి, పిల్లలను చదివించాలి, భార్యను చక్కగా పోషించాలి, వారికి ధర్మ మార్గాన్ని తెలియజేయాలి, అతిథులను స్వీకరించాలి, ఉండాలి. కానీ నువ్వు ఆ విధంగా చేయకుండా వానప్రస్థాశ్రమాన్ని లేదా సన్యాసాశ్రమాన్ని పిల్లల్ని పట్టించుకోకుండా, భార్యను పట్టించుకోకుండా తనే భక్తి చేస్తూ లేకపోతే ఈ విధంగా చేస్తున్నాడు అనుకోండి. కొంతమంది ఆ విధంగా చేస్తుంటారు. అంటే వాళ్ళు పనులలోనే పూర్తిగా మునిగిపోతారు. పెద్ద పెద్ద పదవుల్లోకి వెళ్ళిపోతారు. ఆ పెద్ద పదవుల్లోకి వెళ్ళిపోతే ఆ పనిలోనే వాళ్ళు 12 గంటలు, ఇంటికి వచ్చేప్పుడే 10, 11 అవుతుంది, 12 అవుతుంది. ఈ విధంగా ఆ సమయంలో ఏమవుతుంది, ఆ భార్యాభర్తల మధ్య ఉండే సంబంధం బిడిసిపోతుంది. అంటే ఏంటి, తను గృహస్థుడు కరెక్టే, అంటే తను గృహస్థుడు, అదేవిధంగా పెద్ద అధికారంలో ఉన్నాడు, అంటే క్షత్రియ కార్యాన్ని కూడా చేస్తున్నాడు. కానీ క్షత్రియ కార్యాన్ని, క్షత్రియ ధర్మాన్నే చేస్తూ గృహస్థ ధర్మాన్ని వదిలిపెడితే అప్పుడు ఏమవుతుంది, ఆ సంసారం చెడిపోతుంది. అదేవిధంగా సంసారంలోనే పడిపోయి తన కార్యం చేయకపోతే అక్కడ ఉద్యోగంలో విఫలుడవుతాడు, వ్యాపారంలో విఫలుడవుతాడు, తద్వారా అతడు దుఃఖాన్ని పొందవలసి వస్తుంది. కాబట్టి ఎవరి వర్ణాశ్రమ ధర్మాలను వారు పాటిస్తూ ఉండడం అనేది చాలా ముఖ్యమైన కార్యం. తర్వాత ఆ కార్యం చేస్తున్నప్పుడు కొన్ని కష్టాలు నష్టాలు తప్పకుండా ఉంటాయి, అయినప్పటికీ కూడా వాటిని చేయాలి. ఈ సమయంలో అవునండి ఈ పిల్లలు జంజాటము ఇవన్నీ ఎందుకండి, దీని బదులు హాయిగా భగవన్నామం జపం చేస్తూ భగవన్న చేస్తూ చేస్తే అయిపోతుంది అంటే ఆ పిల్లవాడు సమయానికి చదువుకోడు, తర్వాత కొరకరాని కొయ్యగా తయారవుతాడు. అప్పుడు జీవితాంతం కూడా భక్తి చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు అంటే మాది మనుగడయే చాలా కష్టమైన పరిస్థితి వస్తుంది. దీన్ని ఇటువంటి పరిస్థితి రాకుండా ఉండడం కోసమే భగవంతుడు హెచ్చరిక చేస్తున్నాడు.
ఇక్కడ ఏం పలుకుతున్నా అంటే అగ్ని పొగచే కప్పబడినట్లు ప్రతి ప్రయత్నము ఏదో దోషంతో ఆవరించబడే ఉంటుంది. అందుకే ఓ కౌంతేయ, తన స్వభావము బట్టి నుండి పుట్టినట్టు ఆ కర్మ దోషముతో నిండి ఉన్నప్పటికీ దాన్ని మనిషి విడిచిపెట్టకూడదు. ఇప్పుడు అగ్ని ఉంది, అగ్నిలో పొగ కూడా ఉంటుంది. అయ్యో దీనిలో పొగ ఉంది అని చెప్పి అగ్నిని వదిలిపెడితే ఆ అగ్ని వలన కలిగేటువంటి లాభాన్ని మనం పొందగలమా? ఇప్పుడు బాగా చలికాలం వచ్చేసింది. ఇప్పుడు ఎంత ఉందండి బయట టెంపరేచరు అంటే ఇప్పుడు దాదాపు 2 డిగ్రీలు ఉందండి, ఇప్పుడు 0 డిగ్రీస్ ఉందండి, లేదా 4 డిగ్రీలు ఉంది, 10 డిగ్రీల టెంపరేచర్ ఉంది అని. మనం అకస్మాత్తుగా బయటికి వెళ్ళాల్సింది. బయటికి వెళ్ళినప్పుడు చాలా చలిస్తోంది, అక్కడ కొంతమంది అగ్ని రాసుకుంటున్నారు. అయితే ఆ సమయానికి వెళ్ళినప్పుడు ఆ అగ్ని కూడా ఉంది, అగ్నితో పాటు పొగ కూడా ఉంది. చూస్తున్నాం మనం, అక్కడ చాలామంది చుట్టూ కూర్చున్నారు, పొగ వస్తోంది, అయినా కూడా వాళ్ళు ఆ పొగను భరిస్తూ అగ్ని వల్ల వాళ్ళు సురక్షితులు అవుతున్నారు. అంటే ఏంటి, అగ్నితో పాటు పొగ ఉండడం అనేది సర్వసాధారణము. అంటే ఈ విధంగా ప్రతి ప్రయత్నము, ప్రతి వర్ణాశ్రమంలో కొన్ని దోషాలు అంటే విగుణః అది ఎట్లాగూ ఉంటుంది. కానీ ఆ దోషాన్ని ఉన్నప్పటికీ కూడా మనిషి దాన్ని విడిచిపెట్టకూడదు అని భగవంతుడు చక్కటి ఉపమానం చెప్తున్నాడు. దీనికి ప్రభుపాదుల వారు భాష్యం రాస్తూ ఈ ఉదాహరణ, ఈ అగ్ని ఉపమానాన్ని భగవంతుడే ఇస్తున్నాడు. అదేంటి, సర్వారంభాహి దోషేణ ధూమేనాగ్నిరివావృత. అగ్నిలో పొగ అనేది ఉంటుంది కాబట్టి, పొగ అనేది ఉంటుంది కాబట్టి దాన్ని వదిలిపెట్టకూడదు. అగ్ని మనం వదిలిపెట్టకూడదు పొగ ఉందని చెప్పి. అగ్ని నుంచి లాభాన్ని పొందాలి, పొగని తట్టుకోవాలి. అవును, ఇప్పుడు మనం గృహస్థాశ్రమంలోకి వచ్చేసాము. గృహస్థాశ్రమంలో వచ్చినప్పుడు కనీసము 30 ఏళ్ల సమయాన్ని మనం వెచ్చించవలసి వస్తుంది ఆ సంసారం కోసం. 30 ఏళ్ల కాలం. ఎందుకంటే పిల్లవాళ్ళు అంటే అదేంటి సంతానం కలుగుతుంది. ఆ సంతానం పెరిగి పెద్దయ్యి వాళ్ళు కూడా ప్రయోజకులై అనేటప్పుడు కనీసం 25-30 ఏళ్ల సమయాన్ని వదిలిపెట్టాల్సింది. చూసారా, ఈ 25-30 ఏళ్ళు మొట్టమొదటి వచ్చేసారు, పిల్లలు వచ్చేసారు, 4-5 ఏళ్ళు అయింది, ఇంత లోపల కృష్ణ భక్తి వచ్చేసింది, కృష్ణ చైతన్యం అర్థమైంది. ఆహా, ఇప్పుడు నా సమయం అంతా వృధా అయిపోతుంది అని చెప్పి గృహస్థాశ్రమంలో నిర్వహించవలసిన ధర్మాలు నిర్వహించకపోతే ఏమవుతుంది అంటే దానిలో పొగ ఉంది, నా సమయం వృధా అయిపోతుంది, పిల్లలతో వృధా అయిపోతుంది అని చెప్పి భార్యకి వదిలేసి ఎవరికో వదిలేసి తను ఇంట్లో ఉన్నాడు కానీ బాధ్యతను స్వీకరించట్లేదు. అంటే ఏంటి, పొగ ఉందని చెప్పి అగ్నికి దగ్గరికి పోకుండా ఉన్నట్టు అవుతుంది. దానివల్ల దోషమే కలుగుతుంది. ఆ చలి వల్ల ఇంకా అతడు ఇంకా తీవ్రమైన బాధకు గురి కావాల్సి వస్తుంది.
కాబట్టి పొగ అనేది ఉంటుంది. గృహస్థాశ్రమంలో పొగ ఉంటుంది, సన్యాసాశ్రమంలో పొగ ఉంటుంది, వానప్రస్థాశ్రమంలో పొగ ఉంటుంది, బ్రహ్మచర్యంలో పొగ ఉంటుంది, బ్రాహ్మణ వర్ణంలో పొగ ఉంటుంది, అన్నిట్లో ఉంటుంది. దాంట్లో ఉండే రకరకాల దోషాలు అవన్నీ ఉంటాయి. కానీ ఎవరి ధర్మాన్ని వారు ఇప్పుడు చదువుకునే సమయంలో అంటే చదువుకునే సమయం ఉంది, గృహిణులు తమ కార్యం చేసే పనులు ఉన్నాయి. కానీ వానప్రస్థులు ఉన్నట్టు వాళ్ళని చూసి వీళ్ళు చేతులను అదేంటి పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు విధంగా వాళ్ళు ప్రయత్నించకూడదు అని భగవంతుడు సావధానులు కావాలి అని ఇక్కడ తెలియజేస్తున్నాడు.
విజయ పదమున సాగుదా, గీత జ్ఞానము పంచుదా.